అందరికీ నమస్కారం. ఈరోజు మా సోదరులు నెల్లూరు రూరల్ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్లో అభివృద్ధి కమిటీ మెంబర్స్తో కలిసి, అదేవిధంగా కూటమి నాయకులతో, అదేవిధంగా డివిజన్ నాయకులందరం కలిసి కూడా ఇవాళ పేద రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదే మన రూరల్ ఎమ్మెల్యే గారు ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మీరు ఎక్కడ కూడా సంబరాలు చేసుకోవద్దు, ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు చేయండి అని పిలుపు మేరకు ఇవాళ నిర నిరాడంబరంగా ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మంచి నాయకులు కలకాలం ఉండాలని, ఆయనకు మంచి ఆరోగ్య ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ రూరల్కి మన ఎమ్మెల్యే ద్వారా మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందాలని తెలియజేస్తూ శ్రీధరన్న గారికి మరి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.